ఇలాంటి విగ్రహ ఆరాధన లేని ఒకే ఒక శక్తిపీఠం. మనకున్న పద్దెనిమిది శక్తిపీఠాలలో పద్నాలుగవ శక్తిపీఠం. ఇక్కడున్న అమ్మవారిని ఒక ఉయ్యాలలా చూపిస్తారు. చుట్టూ దశావతారాలు కూడా ఉన్నాయి. గుడి యొక్క చుట్టూ ఉన్న గోడల మీద అద్భుతమైన కళలు ఉన్నాయి. ఇది మాధవేశ్వరి శక్తిపీఠం అన్నమాట. మనకున్న పద్దెనిమిది శక్తిపీఠాల్లో పద్నాలుగవ శక్తిపీఠం. ఇది ఎంట్రన్స్ అన్నమాట. చుట్టూ రెండు సింహాలు అయితే ఉన్నాయి. ఇదే అమ్మవారి యొక్క గుడి. ఆ పక్కన ఒక చెట్టు ఉంది. ఆ చుట్టూ చూడండి ఎలా కట్టేసి ఉంచారు. ఇది లోపల అన్నమాట. ఆ లోపలే అమ్మవారు ఉంటారన్నమాట. ఇక్కడున్న అమ్మవారిని మాధవేశ్వరి దేవి అంటారు. మహాశక్తి స్వరూపిణిగా కొలుస్తారు. అంతేకాదు ఇక్కడ ఉన్నవారైతే alopi మాత అని కూడా అంటారు. ఇదిగోండి లోపల చూడండి, ఎటువంటి విగ్రహారాధన లేదు. విగ్రహారాధన లేని ఒకే ఒక శక్తిపీఠం ఇదే. అక్కడ ఉయ్యాల్లా కట్టేసి ఉంచారు చూడండి, పల్లకీలా. దాని కిందన ఒక గంగ అనేది ఉంటుంది. ఆ గంగ నీళ్ళని తీర్థంగా ఇస్తున్నారు. ఆ లోపల అమ్మవారి ఉంటారని చెప్పేసి చెప్తున్నారు. సతీదేవి యొక్క కుడి చేతి వేళ్ళు అయితే ఇక్కడ పడ్డాయని చెప్తున్నారు. ఈ ఉయ్యాలలా వేలాడుతున్న వాటిల్లో కింద గంగ నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ గంగ నీళ్ళ కిందన అమ్మవారు ఉన్నారని చెప్పేసి అంటున్నారు. వీళ్ళని అడిగాను, చూడండి ఏం చెప్తున్నారో చూడండి, వినండి.
सर एक बार एक्सप्लेन कर दो ना।
ये शक्ति पीठ है, मूर्ति नहीं है। माता अदृश्य निराकार रूप में झूले निवास करती है, झूले की पूजा होती है। और आगे आइए।
వీళ్ళు చెప్పేది ఏంటంటే ఇది శక్తిపీఠం, అమ్మవారి యొక్క కుడివేలు అయితే ఇక్కడ పడ్డాయని చెప్తున్నారు. చూడండి, అదిగోండి గంగ నీళ్లు కనిపిస్తుందా? ఆ నీళ్ళని తీర్థంగా కూడా ఇస్తున్నారు భక్తులకు.
ఇక్కడ అమ్మవారిని మాధేశ్వరి దేవి అంటారు. ఈ అమ్మవారు మహాశక్తి స్వరూపిణిగా, మహామాయనిగా పేర్కొనబడ్డారు. ఇక్కడ ఉన్నవారైతే alopi మాత అని కూడా అంటారు. ఇలా పల్లకీలాగా ఉయ్యాల్లా ఉంచడానికి ఒక కథ అయితే ఉంది. పూర్వకాలంలో ఇక్కడ పెళ్లి చేసిన పెళ్లి కూతుర్ని పల్లకీలో తీసుకెళ్తున్నప్పుడు దొండగలు అయితే దోచుకునేవారంట. అలా దోచుకునే టైంలో ఒక భక్తురాలు అమ్మవారిని తలుచుకోగానే పెళ్లి కూతుర్ని మాయం చేసి రక్షించిందంట. అలా అదృశ్యం చేసిన వాటిని alopi అంటారు. అప్పటి నుంచి alopi మాతగా పిలువబడుతున్నారు. అందుకని ఇక్కడ అమ్మవారికి ఇలాగా ఉయ్యాలలాగా పల్లకీలాగా చూపిస్తారు. ఇక్కడ ఉన్నవారు వివాహం జరిగే ముందు అమ్మవారి యొక్క దీవెనలు అయితే తీసుకుంటారు. పెళ్లికి కట్టిన చిన్న రవికిలా ఉంది చూడండి, అమ్మవారికి అయితే సమర్పించుకుంటారు. దేవాలయం అయితే చాలా ఖాళీగా ఉంది. కుంభమేళ టైంలో వచ్చాము. ఇటువంటి శక్తిపీఠం యొక్క దేవాలయంలో ఇంతసేపు ఇంత ఫ్రీగా ఉండడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఆ పక్కనే దీపారాధన కూడా చేస్తున్నారు. కొంతమంది అయితే మెడిటేషన్స్ కూడా చేస్తున్నారు చూడండి. బయటకు వచ్చే దోవలోని ఈ అమ్మవారి యొక్క అవతారాలు కూడా పెట్టేసి ఉన్నాయి చూడండి. ఇలా అమ్మవారి యొక్క ప్రతిరూపాలు కూడా ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. ఆ పక్కనే కొన్ని విగ్రహాలు కూడా ఉన్నాయి. నంది, శివుడు, ఆంజనేయ స్వామి అనే కొన్ని విగ్రహాలు కూడా ఉన్నాయి. ఆ బయటకు వచ్చిన తర్వాత చుట్టూ షాపింగ్ కూడా ఉంది. అంటే అమ్మవారికి అవసరమైన గాజులు, ఇంకా తాళ్ళు ఇలాంటి షాపింగ్స్కి అయితే ఉన్నాయి. చూడండి గాజులు ఎలా ఉన్నాయో. అలా కొంచెం దూరం వస్తే ఆ పక్కనే భగవతి జాల్పాదేవి అని చెప్పేసి ఒక అమ్మవారు ఉన్నారు అక్కడ. సేమ్ అక్కడలాగానే ఇక్కడ కూడా ఉన్నారు. ఇదిగో చూడండి, లోపల ఒక స్తూపం పెట్టి ఆ స్తూపానికి శారీ అని చుట్టడం అయితే జరుగుతుంది.
ఈ దేవాలయం చుట్టూ ఉన్న గోడ పైన లోపల వైపు బయట వైపు కూడా త్రీ డి ఆర్ట్ పెయింటింగ్ అయితే ఉందండి. చూడండి ఎంత బాగున్నాయో. ఈ ఆర్ట్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎలివేషన్స్ అయితే త్రీ డి లాగా భలే చేశారు. దూరం నుంచి చూస్తుంటే సూపర్గా ఉంటుంది. చూడండి మొత్తం గోడ అంతా అలాగే ఉంది. చూడండి ఎలాగ ఉన్నాయో. లోపల వైపే కాదు, ఇలా బయట వైపు కూడా ఉన్నాయి చూడండి అమ్మవారి యొక్క ప్రతిరూపాలు. ఇవి కూడా త్రీ డి పెయింటింగ్సే. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇక్కడ చూడండి శివపార్వతి కళ్యాణం ఉంది. అద్భుతంగా ఉంది కదా ఆర్ట్. గోపురం అట, అమ్మవారు ఉండే గోపురం. ఇది టెంపుల్ యొక్క విశేషం. ఈ ఇన్ఫర్మేషన్ అయితే అందరికీ షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.